Chandrababu ప్రభుత్వానికి చిక్కులు తప్పడం లేదు. ఆ తలనొప్పులు కూడా తెలుగు తమ్ముళ్ళ నుంచే రావడం ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ఒకవైపు చంద్రబాబు అంతర్జాతీయ రాజధాని నిర్మిస్తున్నాం, మరోసారి భూసేకరణ కూడా చేసి భారీగా అతిపెద్ద రాజధాని నిర్మించబోతున్నాం అంటూ హడావడి చేస్తుంటారు. కానీ మరొక వైపు ఆంధ్రా నుంచి ఆంధ్రాకి రావడానికే హైదరాబాద్ వెళ్ళి రావాల్సి వస్తుంది అంటూ గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు గాలి తీసేస్తుంటారు. చంద్రబాబు అంత ఆడంబరంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అయిపోతుంది అంటూ మీడియాలో ప్రకటనలు ఇస్తుంటే అసలు ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ నుంచి విజయవాడ రావడానికే ఉన్న ఫ్లైట్లు కూడా రద్దయిపోయాయి అంటూ చంద్రబాబుని బదనాం చేసే ప్రయత్నం అదే పార్టీకి చెందిన నాయకుడు చేస్తున్నారు. ఏమనాలి దీన్ని? చంద్రబాబు మాటలేమో కోటలు దాటుతున్నాయి, అసలు అడుగులే గడపలు దాటట్లేదు అని ఆయన అనుచరులే చెబుతున్నారు. వైజాగ్ నుంచి విజయవాడకి ఒకప్పుడు 2 ఫ్లైట్ సర్వీసులు ఉండేవి. ఇప్పుడు అలాంటివి లేకపోవడంతో వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ రావాల్సి వస్తుంది. దీనివల్ల సమయం వృధా, ఖర్చులు వృధా, అనేక రకాలుగా కష్టం కూడా పడాల్సి వస్తుంది అంటూ గంటా శ్రీనివాసరావు ఈరోజు బాహాటంగా సోషల్ మీడియా వేదికగా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నారు. అదే సమయంలో కేంద్రంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా తెలుగుదేశం పార్టీకే చెందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు ఉన్నటువంటి సమయంలో విజయవాడ విశాఖపట్నం మధ్య ఫ్లైట్ సర్వీసులు రద్దు చేశారంటే దేనికి సంకేతం? అసలు ఫ్లైట్ లేకపోవడంలో మేము కష్టపడాల్సి వస్తుంది అంటూ తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ మంత్రి వాపోవాల్సి వచ్చిందంటే ఏమనాలి దీన్ని? ఒక రకంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ వైఫల్యాల్ని గంటా శ్రీనివాసరావు ఎండగట్టినట్టుగా కనిపిస్తోంది. తనలో అసంతృప్తిని మరోసారి వెళ్ళగక్కినట్టుగా స్పష్టమవుతోంది. అదే సమయంలో చంద్రబాబు నాయుడు క్యాబినెట్ వేదికగా తన మంత్రులకి క్లాస్ పీకినటువంటి తీరు ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యకలాపాలు చేపడుతున్నప్పటికీ మంత్రులు ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు అంటూ సీఎం అసహనం వ్యక్తం చేశారు. అదే వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి దాడిని సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోతున్నారు అంటూ మండిపడ్డారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలలో జరిగినటువంటి పరిణామాల మీద మంత్రులు సమర్థవంతంగా స్పందించలేదు అంటూ సీఎం అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితులు పరిణామాలు తన క్యాబినెట్ సహచరుల విషయంలోనే సీఎం అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి తరుణంలో అసలు ప్రభుత్వ తీరే బాలేదు, అనేక రకాల అవస్థలు పడాల్సి వస్తుంది, సిఐఏ అంటే అనేక సంస్థల ప్రతినిధులు కూడా చిక్కులు ఎదుర్కొంటున్నారు అంటూ గంటా శ్రీనివాసరావు ఎద్దేవా చేసినటువంటి ధోరణి అత్యంత ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఈ ప్రభుత్వం మీద ఎవరో విమర్శలు చేయక్కర్లొద్దు, సొంత పార్టీ వాళ్లే విమర్శలతో చంద్రబాబుకి చెక్ పెట్టేస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా కలుగుతోంది. ఇది చంద్రబాబుకి పార్టీలో పట్టు కోల్పోతున్నారు అనడానికి సంకేతమా, లేకుంటే చంద్రబాబు వైఫల్యాల్ని తెలుగుదేశం పార్టీ నాయకులే ఎండగట్టేస్తుండడంతో ఎంత స్థాయిలో ప్రభుత్వం విఫలమైందో అని భావించడానికి ఇదొక ఉదాహరణ. ఏమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు చంద్రబాబు చెబుతున్నట్టుగా లేవు. ఆఖరికి కేబినెట్ మంత్రులు కూడా వైఎస్ఆర్సీపీని ఢీకొట్టడానికి, జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇవ్వడానికి, వైఎస్ఆర్సీపీకి తగ్గట్టుగా విమర్శలు చేయడానికి ఎక్కడ సిద్ధపడట్లేదు అనేటువంటి సంకేతాలు తాజా కేబినెట్ భేటీలో స్పష్టమయ్యాయి. అదే సమయంలో గంటా శ్రీనివాసరావు పోస్టుతో ఈ వ్యవహారం మరింత బట్టబయలైంది. దీన్ని చక్కదిద్దుకుంటారా? ఇదే రీతిలో కొనసాగిస్తారా? ఈ పద్ధతే కొనసాగిస్తే తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మరిన్ని చిక్కులు తప్పవు అనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.